మరి మనందరం కూడా చూస్తే రాష్ట్రంలో రెండు కుటుంబాల పాలన సాగుతూ ఉంది. ఈ రెండు కుటుంబాల మధ్యనే అధికార మార్పిడి జరుగుతూ ఉంది. మరి వీరు మాత్రమే అధికారంలో ఎందుకు ఉండాలి? ఒక కొత్త రాజకీయ శక్తి, సమాజంలో మార్పు రావాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలతో మమేకం కావాలనేటువంటి ఒక గొప్ప నిర్ణయంతో రాజకీయ శక్తిగా అవతరించి ఈరోజు సిపిఐ, సిపిఎం, బిఎస్పీలతో కలిసి రాష్ట్రంలో ఎన్నికలు చేస్తున్నటువంటి janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తూ ఉంది. వారు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజలు, అనా నువ్వు ప్రజా పోరాట యాత్రలో నువ్వు చెప్పినటువంటి ప్రజా సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరించి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. దానివల్ల మీరు రైతులకి మిత్రుడిగా ఉన్నారు, యువతకి భరోసా కల్పిస్తూ ఉన్నారు, ప్రతి కుటుంబానికి ఆర్థిక భద్రత భరోసా కల్పించేలాగా మేనిఫెస్టో ఏర్పాటు చేశారు, మహిళలకి ఉపయోగపడేలాగా మేనిఫెస్టోను రూపొందించారు. vijayawada పార్లమెంట్లో ఒకే ఒక్క బీసీగా నేను పోటీ చేస్తా ఉన్నా. మరి బీసీలేమో వెన్నెముక అని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఇంతవరకు కూడా ఎందుకు రాష్ట్ర రాజధాని నడుబొడ్డులో ఉన్నటువంటి vijayawada పార్లమెంట్లో ఒక్క బీసీకి కూడా స్థానం కేటాయించలేదని సూటిగా టీడీపీ నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ బీసీలకి మాత్రమే మంచి చేస్తాం, అందరికీ కార్పొరేషన్లు పెడతాం, ఫెడరేషన్లు పెడతాం, అధ్యయన కమిటీలు వేసామన్నారు. మరి మీరు రాష్ట్ర నడుబొడ్డులో ఉన్నటువంటి vijayawada పార్లమెంట్లో ఒక్క బీసీకి కూడా మీరు ఎందుకు సీట్ ఇయ్యాల అంటే మీకు బీసీలు అంటే ఓటు బ్యాంక్గా వాడుకుంటారు, మీకు జెండాలు మోసే కూలీలుగా పనికొస్తారు. అదే పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట కూడా చెప్పకుండా అనేక మంది బీసీలకి సీట్లు కేటాయించినటువంటి గొప్ప వ్యక్తి. బీసీల అభివృద్ధి, ఆత్మగౌరవం, అధికారం janasena పార్టీనే తోనే సాధ్యమని నా టికెట్తోనే తేలిపోయింది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎంతసేపు కూడా సభలు సమావేశాలు పెడతాం, కులాల్ని మతాల్ని రెచ్చగొడతాం, ఓట్లు వేయించుకోవడమే కానీ ఆ వర్గాలకు ఉపయోగపడినటువంటి అంశం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి bc సోదరులందరూ కూడా ఒకసారి గ్రహించాలి. పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తి బీసీలకు అండగా నిలబడి అనేక సీట్లు కేటాయించి ముందుకు సాగుతున్న వ్యక్తికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి bc సోదరులందరూ కూడా janasena పార్టీకి, సిపిఐ, సిపిఎం, బిఎస్పి పార్టీలకి అండగా ఉండి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా. vijayawada పార్లమెంట్లో అన్ని స్థానాల్లో కూడా బలంగా పోటీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి అభ్యర్థికి కూడా భారీ మెజార్టీతో janasena పార్టీ కార్యకర్తలు, సిపిఎం, సిపిఐ, బిఎస్పి నాయకులు, కార్యకర్తలు గట్టిగా పనిచేసి భారీ మెజార్టీతో అటు ఎంపీ గారిని ఇటు అసెంబ్లీ అభ్యర్థి అందరినీ కూడా భారీ స్థాయిలో మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తాం.